సగినేటిపల్లి గ్రామానికి చెందినటువంటి సోదరుడు నల్లి అభిషేక్ గారికి జోనల్ లెవెల్లో, అంటే మన ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా స్థాయిలో జరిగినటువంటి వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్లో మన జిల్లా నుంచి ఉత్తమ వెయిట్ లిఫ్టర్గా ఈరోజు మెడల్ సంపాదించినందుకు మనందరి తరఫున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను చూస్తూ ఉంటాను జిమ్కి వస్తూ ఉంటాడు, కాకపోతే వెళ్ళి జిమ్ టైంలో చూస్తూ ఉంటాను. చాలామంది ఎక్కువ మన సగినేటిపల్లి నుంచే వస్తున్నారు జిమ్కి. నేను అక్కడ మలికిపురం జిమ్కి వెళ్తా అంటే నేను ఏదో హెడ్ ఫోన్స్ పెట్టుకుని వెళ్ళి ఆ జిమ్ చేసుకుని వచ్చేయడం తప్ప ఎవరితో కూడా ఇంటరాక్షన్ అవ్వట్లేదు. అప్పుడు నేను చూస్తూ ఉంటాను అభిషేక్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాం. ఈ హార్డ్ వర్క్కి తగ్గ ఖచ్చితంగా ఒక మంచి ఐడెంటిఫికేషన్ ఈరోజు వచ్చినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఇంకా ఇంకా తనకి ఫ్యూచర్లో కూడా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా మంచి గుర్తింపు రావడానికి తన వంతుగా తను కృషి చేయాలని, అదేవిధంగా మనందరం కూడా తనకి ఒక ఎంకరేజ్మెంట్ కింద ఈరోజు ప్రత్యేకంగా కుసుమ్ చంద్రశేఖర్ గారిని, అదేవిధంగా ఈ పేట సభ్యులందరినీ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎంత గుర్తింపు సంపాదించినా కూడా మన వాళ్ళు గుర్తించకపోతే అది వృధా ప్రయాస అవుతుంది. అంటే తను ఒకరు గుర్తించాలని ఈరోజు ఆ కాంపిటీషన్లో తనేంటో ప్రూవ్ చేసుకోవడానికి వెళ్ళలేదు, కాకపోతే ఆ రకమైన ప్రయత్నంలో ఈరోజు మన వాళ్ళందరూ గుర్తించడం ఇంకా తనకి చాలా హ్యాపీగా ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు రాజోల్ నియోజకవర్గ వైసీపీ సీనియర్ నాయకులు కేఎస్ఎన్ రాజు గారికి, అదేవిధంగా సగినేటిపల్లి ఎంపీపీ గారు వీరా మల్లికార్జునరావు గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ గారు కొలాబత్తుల నాని గారికి, సహదేవ్ గారికి, నల్లి రత్నకుమార్ గారికి, నోబుల్ గారికి, సూరయ్య గారికి, అదేవిధంగా ఈ పేట పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఖచ్చితంగా ఒక మంచి ఎంకరేజ్మెంట్, తన ఇంకా ఫ్యూచర్లో మంచి గోల్స్ని అచీవ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you Shiva గారు, మంచిగా ఆశీర్వాదాలు ఇచ్చినటువంటి శివ గారికి ధన్యవాదాలు. ఈ సమయంలో మరి.